రూరల్ ఏరియా కోసం కేటాయించిన నిధుల నుంచి అర్బన్ కు 200 కోట్లు కేటాయించిన విషయం డిప్యూటీ సీఎం పవన్ కు తెలీదు. ఈ కారణంగా మొత్తం నిధులను గ్రామీణ ప్రాంతాలకే వాడుతున్నారని ఆయన భావించారు. పనులు వేగంగా జరుగుతున్నాయని అనుకున్నారు. కానీ పరిస్థితి అలా కనిపించడం లేదు. పైగా రాయలసీమ జిల్లాలో పనులు ఇప్పటికీ ప్రారంభం కాలేదు. కేవలం ఉభయ గోదావరి జిల్లాలోనే పనులు చేపట్టేలా కాంట్రాక్టులు తీసుకోవడంతో సరిపుచ్చారు. ఇతర జిల్లాల విషయం ఇంకా పరిశీలనలోనే ఉంది అని తెలిసింది. దీంతో ఇప్పుడు టార్గెట్ చేసుకోవడంపై పవన్ దృష్టి పెట్టారు. మొత్తం నిధులను గ్రామీణ ప్రాంతాలకే ఇవ్వాలని ఆయన పట్టుబడుతున్నట్టు తెలిసింది. Telangana లో బీజేపీకి కొత్త సారథి ఎవరు? ఈ అంశంపై సస్పెన్స్ మాత్రం వీడటం లేదు. చాలా రోజులుగా ఊహాగానాలు మాత్రం కొనసాగుతున్నాయి. చాలా మంది సీనియర్లు, జూనియర్లు ఈ పదవి రేసులో ఉన్నారు. అధినాయకత్వం ఎవరి వైపు మొగ్గు చూపుతుందన్నది మాత్రం క్లారిటీ లేదు. రాష్ట్ర అధ్యక్షుడు కిషన్ రెడ్డి కేంద్ర మంత్రిగా ఉన్నారు. ఈ కారణంగా పార్టీకి సరైన సమయం కేటాయించలేకపోతున్నారనే భావన ఉంది. అయితే కొత్త అధ్యక్షుడి ఎంపిక మాత్రం ఇంకా టైం పట్టే అవకాశం ఉంది. Telangana లో గడిచిన కొద్ది సంవత్సరాల్లో బీజేపీ స్ట్రాంగ్ అయింది. ప్రతి ఎన్నికల్లోనూ ఓట్ల శాతం పెంచుకుంటూ వస్తుంది. దీంతో అధినాయకత్వం కూడా Telangana పై ప్రత్యేక ఫోకస్ పెట్టింది. రాష్ట్రంలోని ఎలా అయినా అధికారంలోకి రావాలని చూస్తుంది. ఈ క్రమంలో నూతన అధ్యక్షుడి కోసం పెద్ద ఎత్తున కసరత్తు చేస్తుంది. అయితే సీఎం పీఠమే లక్ష్యంగా ముందుకు సాగుతున్న కమలం పార్టీని నడిపించే నాయకుడు ఎవరు అనేది ఇంకా తేలడం లేదు. బీజేపీ అధిష్టానం 2028 ఎన్నికలను టార్గెట్ చేసింది. ఆ ఎన్నికల్లో పరిస్థితుల్లోనూ Telangana లో అధికారంలోకి రావాలని ప్లాన్ చేసింది. దానిని సాధించే సత్తా ఉన్న సారథి కోసం వెతుకులాడుతుంది. బీజేపీ స్టేట్ చీఫ్ కోసం పోటీ నెలకొంది. హస్తినాలో లాబీయింగ్ చేస్తున్న వారు ఉన్నారు. ఇప్పటికే కేంద్రంలో బీజేపీ మూడోసారి అధికారం చేపట్టింది. దక్షిణాది రాష్ట్రాల్లో విస్తరించడమే లక్ష్యంగా పావులు కదుపుతుంది బీజేపీ. ప్రస్తుతానికి దక్షిణాదిలో పార్టీ వేగంగా విస్తరిస్తూనే ఉంది. దక్షిణాది రాష్ట్రాల్లో ప్రధానంగా Telangana లో మరిన్ని ఎక్కువ అనుకూల పరిస్థితులు సిద్ధమవుతున్నాయి. కిషన్ రెడ్డి మంత్రివర్గంలో ఉండడంతో కొత్త అధ్యక్షుడి నియామకంతో పాటు బూత్ స్థాయిలో సంస్థాగత మార్పులకు బీజేపీ రంగం సిద్ధమవుతున్నట్లు సమాచారం. ఈటెల రాజేందర్, డీకే అరుణ, ధర్మపురి అరవింద్, రఘునందన్ రావు, ఎన్ రామచంద్రరావు పేర్లను అధ్యక్ష రేస్లో వినిపిస్తున్నాయి. ఇక వీరిలో ఎవరికో ఒకరికి పార్టీ పగ్గాలు దక్కబోతున్నాయన్న ప్రచారం జోరుగా సాగుతుంది. ఈటెల రాజేందర్ మల్కాజిగిరి ఎంపీగా గెలిచారు. అయితే ఆయనకే పార్టీ పగ్గాలు దక్కబోతున్నాయంటూ మొన్నటి వరకు బలంగా ప్రచారం కొనసాగింది. 2023లో అసెంబ్లీ ఎన్నికల్లో గజ్వేల్, హుజరాబాద్లలో పోటీ చేసి ఓడిపోయారు. దాంతో అధిష్టానం ఆయనకు ఎంపీగా అవకాశం కల్పించింది. ఎంపీగా గెలిచిన ఆయన కేంద్ర మంత్రి పదవిని ఆశించారు.
కేంద్ర కేబినెట్ లో చోటు ఆశించిన పాలమూరు ఎంపీ డీకే అరుణకు రాష్ట్ర బాధ్యతలు ఇస్తారన్న ప్రచారం ఉంది. మహిళలకు పార్టీ బాధ్యతలు ఇస్తే ఎలా ఉంటుందన్న ఆలోచనలు అధిష్టానం చేసినట్లుగా పార్టీ వర్గాలు చెప్తున్నాయి. రాజకీయాల్లో సుదీర్ఘ అనుభవం ఉన్న డీకే అరుణ ప్రస్తుతం జాతీయ ఉపాధ్యక్షురాలుగా కొనసాగుతున్నారు. ప్రస్తుతం Telangana ముఖ్యమంత్రి రేవంత్ ఇలాకాలో ఎంపీగా గెలిచి తన సత్తా చాటారు. ఇక దీంతో ఆమె పేరును సైతం పార్టీ పరిశీలిస్తుందని సమాచారం. మెదక్ ఎంపీగా గెలిచిన రఘునందన్ రావు సైతం పార్టీ పగ్గాలు దక్కించుకోవాలని చూస్తున్నారు. నిజామాబాద్ నుంచి ఎంపీగా పోటీ చేసి వరుసగా రెండోసారి గెలుపొందారు ధర్మపురి అరవింద్. ఆయన కూడా కేంద్ర మంత్రి వర్గంలో స్థానం ఆశించి భంగపడ్డారు. బీజేపీ ఫైర్ బ్రాండ్ గా ఆయన పేరుగాంచారు. బీజేపీ చీఫ్ సీటు బీసీలకు దక్కే అవకాశం ఉండడంతో అరవింద్ వర్గం బోలెడు ఆశలు పెట్టుకుందని సమాచారం. మరోవైపు మాజీ అధ్యక్షుడు, ప్రస్తుతం కేంద్ర సహాయ మంత్రిగా ఉన్న బండి సంజయ్ పేరు సైతం ప్రధానంగా వినిపించింది. దీనిపై సంజయ్ క్లారిటీ ఇచ్చారు. తాను అధ్యక్ష పదవి రేస్లో లేనని చెప్పారు. మాజీ ఎమ్మెల్సీ రామచందర్ రావు పేరు కూడా వినిపిస్తుంది. వీళ్లలో అధిష్టానం ఎవరి వైపు మొగ్గు చూపుతుందనేది ఆసక్తికరంగా మారింది.